అట్లాగే బందర్ బస్ స్టాండ్ ముఖ్యంగా మాకు ఇది బందర్ బస్ స్టాండ్ అంటే ఎవరిని అడిగిన సినిమాల్లో కూడా చెప్తారు బందర్ బస్ స్టాండ్ అంటే పెద్ద చెరువు అని అట్లాంటిది గతంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పనిచేసిన మరి కనీసం పేరు నాని గారు ఆ బస్ స్టాండ్ని చేసుకోలేని అసమర్థుడు ఇవాళ వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి వాగుడు ప్రేలాపంలో మాట్లాడుతూ ఉన్నారు నిన్నటి వరకు ఎక్కడ నిన్న వచ్చి జిల్లా గురించి మాట్లాడుతూ ఉన్నారు లేకపోతే రాష్ట్రం గురించి మాట్లాడుతున్నారు ఇవాళ మీరు జిల్లాకి మీరు ఏం చేశారు మీకు ఏ అర్హత ఉంది మీరు అసలు మనుషులేనా ఇవాళ జిల్లాని గౌరవ ముఖ్యమంత్రి గారు మనం వరదలు వస్తే పదకొండు రోజులు విజయవాడలో ఉండి సాధారణ స్థితి తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు నష్టపరిహారం గతంలో ఎప్పుడు ఉన్నత నష్టపరిహారం ఇచ్చింది ఘనత చంద్రబాబు నాయుడు గారిది మీ టైంలో అన్ని రకాలుగా నష్టపోయి మీరు తవ్వని కాలువల వల్ల నష్టపోయారు మీరు కొట్టినటువంటి బుడమేరు గొట్ల వల్ల నష్టపోయారు ఈ వరదల కారణ కారకుల మీరే ఇంకా సిగ్గు లేకుండా మీరు వచ్చే జిల్లా గురించి మాట్లాడతారా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి మేము కంట్రోల్ చేయగలం కానీ అద్దు మీద ప్రజలు ఏం చేస్తారు మన పేరు నాని వెళ్తే మేమేం చేయలేకపోయారు అక్కడ ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు రెచ్చగొట్టే విధానాలు తప్పకుండా తగిన బుద్ధి చెప్తారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని చెప్తా అన్న తిరుపతి దేవస్థానం ఒక పవిత్ర దేవస్థానాన్ని అపవిత్రం చేసి ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా వెళ్తాను నీకు నిజంగా వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంటే ఐదు సంవత్సరాల్లో సతీ సమేతంగా ఇవ్వాల్సినటువంటి పట్టు వస్త్రాన్ని ఎప్పుడన్నా మీరు వెళ్ళి సతీ సమేతంగా ఇచ్చావా ఏ రోజన్నా అక్కడ దేవాలయం యొక్క పవిత్రత గురించి మీరు ఏదన్నా మాట్లాడారా మీరు పెట్టినటువంటి ఈవో జేఈ ఒక రౌడీలాగా నల్ల లుంగిలు కట్టుకుని నల్ల చొక్కాలు వేసుకుని చెక్కులు తీసుకుంటా ఉంటే ఎంతకంటే సిగట్ ఉంటుంది మీకు సంబంధించినటువంటి పెట్టినటువంటి చైర్మన్ వాళ్ళ కుటుంబ సభ్యులు బైబుల్ పెట్టి తిరుగుతూ ఉంటే వాళ్ళకి నువ్వు చైర్మన్ పదవిస్తే ఇంకో దేవాలయం యొక్క విశ్వాసం ఏముంటుంది పవిత్రత ఏమి వాళ్ళు వాళ్ళ తాడుకున్నారు ఆడుకున్నారు ఐదు సంవత్సరాలు మీరు ఇప్పుడు తిరుపతి లడ్డీని కల్తీ చేసి దాంట్లో పశువులు జంతువుల యొక్క కొవ్వును కూడా కలిపి కల్తీ చేసి ఇచ్చినటువంటి నెయ్యితో అపవిత్రం చేసింది మీరు నీకు సిగ్గు లేకుండా నువ్వు వెళ్తే తప్పకుండా పైన వెంకన్న స్వామి చూస్తారు తప్పకుండా మీరు చేసే ఈ ఘోరాతి ఘోరాల్ని తప్పకుండా బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తారు